కాంగ్రెస్ని ఎంత చీకొడుతున్నారో, ఎంత మొహం మీద ఉమ్మేస్తున్నారో అర్థమవుతుంది. అటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఓట్లేసి తెలంగాణలో ఊపిరిలు ఊదడము, అటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇంకా అభిమానులు తయారవడం తెలంగాణలో దురదృష్టకరమైన విషయం. నిజానికి కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో కాదు తెలంగాణలో కొంతమంది ఓట్లేసింది, కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి కోపంతో, కేటీఆర్ గారి మీద ఉన్నటువంటి కోపంతో, కారు గుర్తు మీద ఉన్నటువంటి కోపంతో. కేసీఆర్ గారి అహంకార ధోరణి విపరీతంగా పెరిగిపోయింది. భారత ప్రధాని నరేంద్ర Modi గారి కంటే తాను చాలా ఎక్కువ, తాను చాలా పెద్ద మొనగాణ్ణి అని చెప్పి అనుకున్నాడు కేసీఆర్. అహంకార ధోరణి. నరేంద్ర Modi గారు వస్తే పదే పదే తాను వెళ్లకుండా కేసీఆర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ను పంపిస్తాడండి. ప్రోటోకాల్ కూడా గౌరవించలేనటువంటి వ్యక్తి కేసీఆర్. ఒకసారి కాదు, పదే పదే జరిగింది అది. అప్పుడే అనుకున్నాం అహంకారం పెరిగిపోయింది. ఒక పక్కనేమో నరేంద్ర Modi గారిని ప్రపంచమంతా కొనియాడుతోంది. ఇంకా మనం వేరే మాట్లాడుకోలే, అవార్డ్స్ మాట్లాడదాం. మన డొమినికా అవార్డు ఒకటి మాట్లాడాం. గయానా వెళ్ళారు నరేంద్ర Modi గారు. గయానాలో అధ్యక్షుడు ఎవరనుకున్నారు? ముస్లిం ఆయన. నరేంద్ర Modi గారిని ఎంత అద్భుతంగా తీసుకెళ్లారంటే ఆ స్వాగత సత్కారాలు కానీ, మన ఇంటికి ఒక గొప్ప గెస్ట్ వస్తే, దగ్గర బంధువులు కాదు, దగ్గర బంధువులు వస్తే మనం వాళ్ళతో ఎట్లా ఉంటామో, వాళ్ళ విషయాలు మాట్లాడుకుంటుంటాము, ఆ క్లోజ్నెస్, ఆ ర్యాపో వేరే ఉంటుంది. బట్ ఎప్పుడూ రానటువంటి గెస్ట్, లేక లేక ఒక మనం ఎంతో గౌరవించేటటువంటి ఒక విశిష్టమైన అతిథి గనక మన ఇంటికి వస్తే మనం ప్రవర్తించే విధానం మారిపోతుంది. ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది మనకు మన లైఫ్ లోపల. అంటే మళ్ళీ అటువంటి సిచ్యువేషన్ వస్తుందో లేదో మనకు తెలియదు కదా. అలా ఉందండి గయానా అధ్యక్షుని యొక్క ప్రవర్తన. నరేంద్ర Modi గారు వస్తే, ఇంకా గయానాలో ఉన్నారు నరేంద్ర Modi గారు. నరేంద్ర Modi గారిని తీసుకెళ్లి ఆయన వడ్డించిన విధానం, తామర పుష్పాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ పుష్పాల యొక్క ఆకులు ఉంటాయి కదండి, పెద్దగా ఉంటాయి ఆకులు. ఆ ఆకులలో భోజనం పెట్టి భారతీయ సాంప్రదాయకమైన వంటలు చేసి, తెలుసు నరేంద్ర Modi గారు శాకాహారం తింటారు, సాత్వికమైన ఆహారం తింటారని చేయించి నరేంద్ర Modi గారికి అందిస్తున్నారు అధ్యక్షుడు. మీరు ఆ ఫొటోస్ చూడొచ్చు. బ్రెజిల్ వెళ్లారు నరేంద్ర Modi గారు 2 రోజుల క్రితం. అద్భుతమైన స్వాగత సత్కారాలు నరేంద్ర Modi గారికి బ్రెజిల్లో. నైజీరియా వెళ్లారు నరేంద్ర Modi గారు. నైజీరియాలో అవార్డు ఇచ్చారు నరేంద్ర Modi గారికి. వాళ్ళ దేశంలో ఉన్నటువంటి అత్యుత్తమమైనటువంటి అవార్డు నైజీరియాలో ప్రదానం చేశారు Modi గారికి. బ్రెజిల్లో స్వాగత సత్కారాలతో పాటు అక్కడ ఉన్నటువంటి ఒక బ్రెజిలియన్ భగవద్గీతను అధ్యయనం చేసి నేర్చుకొని, ఆయన కొంతమంది శిష్యులు ఉన్నారు అక్కడ, భగవద్గీతను ఆయన ప్రచారం చేస్తూ భగవద్గీతలో ఉన్న రహస్యాలను తెలుసుకుంటూ తెలియజేస్తూ ఉన్నారండి ఆయన. వారిని కలిశారు నరేంద్ర Modi గారు, అప్రిషియేట్ చేశారు. గయానాలో ఉన్నటువంటి భారతీయులను కలిశారు. నిన్న Modi గారు మాట్లాడారు గయానాలో ఉన్నటువంటి భారతీయులతో. అంటే ఒక పక్క Modi గారిని ప్రపంచమంతా గుర్తిస్తూ ఉంటే, మరో పక్క కేసీఆర్ లాంటి వాళ్ళు నరేంద్ర Modi గారు తెలంగాణ హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగితే కనీసం ఎయిర్పోర్టుకు కూడా యాజ్ పర్ the protocol వెళ్ళినటువంటి వ్యక్తి కేసీఆర్. ఆ స్థాయిలో అహంకారం పెరిగింది. అహంకారం పెరిగినందుకు తీసి ఇంట్లో కూర్చోబెట్టారు. కానీ అహంకారం పెరిగినప్పుడు ఏం చేయాలి? కేసీఆర్కు ఓటేయలేదు కదా, మరి తర్వాత ఎవరికి ఓటేస్తున్నాననేది చూసుకోవాలి కదా. చాలా మంది తెలంగాణలో ఏం చేశారంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు కనిపించారు, రేవంత్ రెడ్డి గారి ఫేస్ వాల్యూతో ఈయన ఒక స్ట్రాంగ్ లీడర్గా కనిపిస్తున్నాడు అని చెప్పి ఆ ఫేస్ వాల్యూతో కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. అక్కడే కాంగ్రెస్ పార్టీకి ఒక ఆక్సిజన్ వచ్చినట్టు అయింది. తెలంగాణ ఎట్లా వాడుకుంటున్నాడు తెలుసా రాహుల్ గాంధీ అడ్వర్టైజింగ్ చేయడంలో? ఏ విషయంలో?
ఈ కులగణనకు సంబంధించి తెలంగాణలో సమగ్ర కుటుంబ సర్వే జరిగింది కదండి, ఈ కులగణన కూడా అందులో చేర్చారు. మీ ఇంటికి వచ్చారా ఎవరన్నా హైదరాబాద్లో ఉన్నవాళ్ళు, తెలంగాణలో రాయండి కామెంట్ సెక్షన్లో, మీ కులం ఏంటి, మీ మతం ఏంటి అడిగారా లేదా, మీ కులం చెప్పారా లేదా? చెప్తే ఒక తంట, చెప్పకపోతే ఒక తంట. ఎంత భయంకరంగా ఉంటుందో కులగణనకు సంబంధించి. అంటే అటువంటి తేనె తుట్టే లాంటి దాని మీద రాయి విసిరాలి అనేటటువంటి ప్రయత్నం అనమాట రాహుల్ గాంధీ. ఇప్పుడు నేను నా కులం చెప్పను, మతం మాత్రమే చెప్తానని మీరు చెప్పారనుకోండి, మీ కులం చెప్పరు, ఓకే. ఆ తర్వాత కొంతమంది ఏమో వాళ్ళ వాళ్ళ కులాలు ఏమేమి ఉన్నాయని చెప్తారు. లిస్టు తీస్తే ఏమొస్తుంది, ఎవరెవరైతే కులాల పేర్లు చెప్పారో వాళ్ళందరి కులాల్లో ఇంత పర్సెంటేజ్ వీళ్ళు ఉన్నారు, అంత పర్సెంటేజ్ వీళ్ళు ఉన్నారు అని చెప్పి వస్తుంది. నెక్స్ట్ వాళ్ళకి రిజర్వేషన్లు పెంచుదామా, తాయిలాలు ఇద్దామా, లేకపోతే వాళ్ళ కులం పేరు మీద ఒక కార్పొరేషన్ పెట్టి దానికి 200 కోట్లు రిలీజ్ చేద్దామా, ఇటువంటి వెధవ పనులన్నీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎవరైతే కులం పేరు రాయరో ఆ పర్సెంటేజ్ ఆటోమేటిక్గా పడిపోతుంది కదా, అట్లా కూడా వాళ్ళకి నష్టం చేసే ప్రయత్నం చేస్తారు. పోనీ రాశారనుకోండి కులాల పేర్లు, మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తున్నట్టు, we are going back to 1930s. అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి భారతదేశాన్ని తీసుకెళ్లాలని చెప్పి రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తున్నాడండి. ఎవడండి ఇంకా ఓటేస్తున్నది? మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఎవరు చెప్పండి ఇంకా ఓట్లేస్తున్నారు? ఇంకా కొన్ని సీట్లు వస్తాయి చూడండి, కాంగ్రెస్ పార్టీకి వస్తాయి కొన్ని సీట్లు. ఎలాగో ఎవరా ఓట్లేసేవాళ్ళు ఆలోచించండి, మీకే తెలుస్తుంది ఏ ఏ ప్రాంతాలలో వస్తున్నాయి, ఎవరెవరు ఓట్లేస్తున్నారో ఆలోచించండి. చదువుకున్న వాడు ఎవ్వడు కూడా అండి మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసేటటువంటి పరిస్థితుల్లో లేడు. మొన్న మధ్య కూడా ఒక సర్వే వచ్చింది, నేను ప్రజెంట్ చేయమంటే చేస్తాను, భారతదేశానికి సంబంధించి చదువుకున్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఏ పార్టీకి ఓటేస్తున్నారు, ఏ మతాల వాళ్ళు ఎక్కువ ఓటేస్తున్నారు, ఎక్కడ ఓట్లేస్తున్నారు ఏంటనేది ఒక సర్వే వచ్చింది, మాట్లాడదాం. ఎంత ఎక్కువగా చదువుకుంటూ ఉంటే, ఎంత ఎక్కువగా అధ్యయనం చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అంత తక్కువగా పడతాయి. అంటే ఇంకా నిరక్షరాస్యతతో ఉన్నటువంటి వాళ్ళు, ఆ గ్రామాలలో పాపం వాళ్ళకి చదువు లేకుండా ఉన్నటువంటి వాళ్ళు, ఏదో కష్టపడి బతుకుతున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అబద్ధాలు మాయమాటలు చెప్పి, ఏది ఇందిరమ్మ కాలం, నెహ్రూ కాలం, రాజీవయ్య కాలంలో చెప్పినట్టు అబద్ధాలు చెప్పి ఓట్లు గుద్దించుకొని బతుకుతోంది కాంగ్రెస్ పార్టీ.